Andhra Pradesh గర్వించదగ్గ మహనీయులు, గొప్ప రాజకీయవేత్త కోట్ల విజయభాస్కర్ రెడ్డి 104వ జయంతి ఈరోజు తెలుగు ప్రజలందరూ గర్వంగా జరుపుకుంటున్నారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి అందరితో పెద్ద ఆయనని గౌరవంగా పిలుచుకునే మహోన్నత వ్యక్తి. వారి పేరులో కోట్లని ఉంది కానీ వారి జీవితంలో కోట్లాది రూపాయలు సంపాదించలేదు. కానీ కోట్లాది మంది ప్రజల యొక్క ప్రేమాభిమానాన్ని చూరగొన్న వ్యక్తి. 5 సార్లు ఎమ్మెల్యేగా, 6 సార్లు ఎంపీగా, కేంద్ర మంత్రిగా, 2 సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, కర్నూలు జిల్లా పరిషత్ చైర్మన్గా బహుముఖ పదవుల్ని అధిరోహించిన ఏనాడు అవినీతికి ఆస్కారం కల్పించలేదు. క్రమశిక్షణకి మారుపేరు. నిరంతరం రాజకీయాలను అధ్యయనం చేస్తూ రాజకీయాల్లో నిష్కలంకంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి అని చెప్తూ ఆచరిస్తున్న వ్యక్తి కోట్ల విజయభాస్కర్ రెడ్డి. వారు లాయర్గా, క్రీడాకారునిగా, పరిపాలన దక్షునిగా అభివృద్ధి చెందారు. నేటి రాజకీయ నేతలు కోట్ల విజయభాస్కర్ రెడ్డి నుండి అనేక మంచి విషయాలు, ఆదర్శాలని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఆయన అందరినీ గౌరవంగా పిలిచేవారు, అందరినీ కలిసేవారు. ఎవరైనా మంచి సమస్యతో ముందుకొస్తే ఆ సమస్య పరిష్కారం కోసం నిరంతరం కష్టపడేవారు, పరిష్కారం చూపించేవారు. వీటన్నిటికన్నా కర్నూలు జిల్లాలో, రాయలసీమలో అభివృద్ధికి నిరంతరం కృషి చేశారు. అలాంటి మహనీయుల్ని మనందరం ఒకసారి జ్ఞాపకం తెచ్చుకొని వారి సేవలను గుర్తించి అలాంటి రాజకీయ నేతలను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం తెలుగు జాతికి, తెలుగు ప్రజలకు ఉందని Jana chaitanya vedika భావిస్తూ ఉంది.